నమస్కారం అండి. TeluguOne ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఇప్పటిదాకా మనం చాలా ఆవకాయలలో ఎన్నో రకాలు నేర్చుకుంటున్నాము. ఇప్పుడు వెల్లుల్లి ఆవకాయ, Masala Avakaya అని అంటారు. ఈ రోజున అది మనం చూడబోతున్నాము. వెల్లుల్లి టేస్ట్ నచ్చే వాళ్ళకి వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ ముక్కలు సన్నగా పొడుగ్గా తరుక్కోవాలి, మాగాయ ముక్కల్లాగా. ఆవకాయ కాయ తీసుకోండి, దీనికి కూడాను తోలు తీసేసి పీల్ చేసేసుకుని ముక్కలు ఈ మాదిరిగా తరుక్కుని పెట్టుకుంటే బాగుంటుంది. కావలసిన పదార్థాలు ఈ మసాలా ఆవకాయకి ఉప్పు, కారం, ధనియాల పొడి, మసాలా పొడి. ఆ మసాలా పొడిలో దాల్చిన చెక్క, ఎలాచి, లవంగం, అదేంటి జీరా కూడా వేసుకుని కొద్దిగా వేయించి అది పొడి చేసుకుని పెట్టుకోవాలండి వాసన కోసం. చాలా కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది వాసన. తయారు చేసే పద్ధతి ఇప్పుడు మనం చూపిస్తానండి. ఇందులో కూడా ఉప్పు పెద్ద ఎక్కువగా పట్టదండి, అందుకోసం 2 చెంచాల ఉప్పు వేసుకుని, ఎందుకంటే ఇవి 2 కాయలే మనం కొలతకి తీసుకున్నాము, అందుకోసం అని చెప్పి సుమారుగా 2 చెంచాల ఉప్పు వేసుకుందాం. కారం ఒక 2.5 చెంచాలు తీసుకుందాం. కొద్దిగా ధనియాల పొడి ఒక స్పూన్ ధనియాల పొడి, కొబ్బరి పొడి ఒక 3-4 చెంచాలు తీసుకోవచ్చండి. మరీ 2 అక్కర్లేదు, 3-4 తీసుకున్నా కూడా బాగుంటుంది. ఇది కమ్మగానే ఉంటుంది కాబట్టి కొబ్బరి పొడి 4 చెంచాలు వాడినా కూడా బాగానే ఉంటుంది. కొద్దిగా మెంతి పొడి కూడా వేసుకుంటే సువాసనకి చక్కగా ఉంటుందండి. ఇదేమో మసాలా పొడి అండి, కొద్దిగా మసాలా పొడి. కాచి చల్లార్చుకున్న నూనెనే వాడాలండి దీనికి. అదే కొద్దిగా వేసి కలుపుకుని ఈ తరిగి పెట్టుకున్న ముక్కలు ఈ పైనుంచి వేసి కలుపుకోవాలండి. ఇది కూడా టిఫిన్లు అన్నిట్లోకి కూడా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మంచి వెల్లుల్లిపాయ వాసన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాబట్టి వెల్లుల్లిపాయ ఇష్టం ఉన్న వాళ్ళందరూ కూడా తినచ్చు. ఇందులో ఇంకొద్దిగా సువాసన కోసమని సోంపు పొడి వేసుకోవచ్చండి. గసగసాలు కూడా వేసుకున్నా కూడా రుచికి చాలా బాగుంటుంది. ఇది ఎక్కువగా టిఫిన్లకి చాలా బాగుంటుందండి. పిల్లలకి వెరైటీ కోసం అని చెప్పేసి అని వెల్లుల్లిపాయ ఇష్టంగా తింటారు కాబట్టి, పిల్లలు వెరైటీ ఉంటుందని కాబట్టి కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకుని ఊరిన తర్వాత చాలా బాగుంటుంది. వేడన్నంలో తినడానికి కూడా పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు.
Masala Avakaya తయారైపోయిందండి. ఈ బిజీ ప్రపంచంలో ఆఫీస్ నుంచి రాగానే ఏమీ వండుకోకపోయినా పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని అన్నం తిన్నా కూడా కడుపు నిండిపోతుంది. అందరూ కూడా దీని రుచి చూద్దాం తప్పకుండాను.